న్యూ అమరావతి నగర్ లో మళ్ళీ ఒక కొత్త రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను ఆదోని పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలోని ఎన్నో వీధుల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణాన్ని చేపడతా ఉన్నాం చాలా ఎక్కువ పనుంది ఇప్పటికే ఒక అరవై అరవై ఐదు రోడ్లు వేసినప్పటికీ కూడా సరిపోవట్లేదు అంటే ప్రతి వారము ఏదో ఒక్కడో చోట రోడ్డు శంకుస్థాపన చేయడము రోడ్డు వేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా ఇంకా కావాలి ఇంకా కావాలనుకునే డిమాండ్ కూడా పెరుగుతా ఉంది ఈరోజు అక్క చెల్లెళ్ళు కూడా చెప్తా ఉన్నారు మాకు రోడ్ల కంటే కూడా డ్రైనేజ్ ముఖ్యం అండి ఎందుకు డ్రైన్ ముఖ్యము అంటే ఇంట్లో నీళ్ళన్నీ కూడా కాలువలో పోకుండా రోడ్డు మీద వదిలేయాల్సిన పరిస్థితి వదిలేయంగానే పక్కింటి వాళ్ళు ఆ పక్కింటి వాళ్ళు ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా గొడవ చేస్తా ఉన్నారు మా మీద కాబట్టి దయచేసి రోడ్ల కంటే కూడా కాలవలకి డ్రైనేజీలకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వండి అని అడుగుతా ఉన్నారు ఇది కూడా చాలా వాస్తవం ఆదోనిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే భూమి కింద నుంచి వెళ్ళే డ్రైనేజ్ వ్యవస్థ ఇప్పటికీ నిర్మాణం కాల అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఇది పూర్తయింది ఇక్కడికి ఇప్పటికి కూడా ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ అంటే కాలువలన్నీ ఓపెన్ ఉండి దాంట్లోనే డ్రైన్ పోతా చాలా దారుణ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ప్రతిపాదనలు తయారు చేయమని మున్సిపాలిటీకి చెప్తా ఉన్నారు మాస్టర్ ప్లాన్ అమలైతే తప్ప దాన్ని పూర్తి చేయడం సాధ్యం కాదు ఇప్పుడు మనకు కావాల్సింది ఇమీడియట్ గా కనీసం కాలువలైనా సరే ప్రతి మీదికి కూడా రోడ్డు వేస్తాం బాగానే ఉంది రోడ్డు పక్కన ఈ పక్క ఆ పక్క కాలవ లేకపోతే మరి రోడ్డు మీద నీళ్లు రావాల్సిందే ఇది చాలా దారుణమైన వ్యవస్థ ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ప్రజలకు కూడా కాబట్టి ఏదైతే అక్క అడుగుతా ఉన్నారో డ్రైనేజీలకి ప్రాధాన్యత ఎక్కువ వండి అని అక్క చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు అందువల్ల డ్రైనేజీలని కట్టడానికి ప్రాధాన్యతనిస్తాం ఇక నుంచి కూడా రోడ్లు అటు ఇటుగా ఉన్న మురుగునీరు పోవడానికి పక్క వాళ్లతో గొడవలు లేకుండా ఉండడానికి ఆ నీళ్లు కిందకి వెళ్ళిపోవడానికి ఎక్కడన్నా మెయిన్ డ్రైనేజ్ లో కలపడానికి వీలుగా డ్రైనేజ్ నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తానని అక్కడ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నా